నమస్కారం అండి. Poshan Tracker twenty one point eight version నుండి ట్వంటీ వన్ పాయింట్ నైన్ వర్షన్కి అప్డేట్ అయినది. ఇక్కడ గమనించినట్లయితే last updated November thirteenth twenty twenty four. అయితే ప్లే స్టోర్లో ఇంకా అవైలబుల్గా లేదండి. కానీ కొందరికి పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత అప్డేట్ చేయమని చూపిస్తుంది. కొందరు మొబైల్స్లో ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుందండి. ఇంకా కొందరు మొబైల్స్లో పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత అప్డేట్ చేయమని అయితే చూపించట్లేదు. ప్లే స్టోర్లో కూడా ప్రస్తుతానికి ఏం కనిపించట్లేదండి, అప్డేట్ అని చూపించట్లేదు. కానీ త్వరలో అది ప్లే స్టోర్లో కూడా చూపిస్తుంది. అయితే ఈ కొత్త వర్షన్లో కొత్తగా మనకి ఏం అప్డేట్ చేశారని చెప్తున్నారంటే, ఫస్ట్ పాయింట్ గమనించినట్లయితే new authentication system implemented for login. Poshan Tracker login చేసేటప్పుడు ఒక కొత్త సిస్టమ్ తీసుకొచ్చారంటండి. ఓకే, మనము ఒకసారి పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసి చూద్దాము. Poshan Tracker twenty one point nine వర్షన్కి update చేసుకున్న వారికి ఫస్ట్ ఈ విధంగా చూపిస్తుందండి. ఇక్కడ అంగన్వాడీ వర్కర్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ గమనించినట్లయితే ఈ డిజైన్ మొత్తం కొత్తగా చేంజ్ చేశారు కదండి. కింద గమనించినట్లయితే వర్షన్ ట్వంటీ వన్ పాయింట్ nine. ఇక్కడ D P O, C D P O, supervisor, anganwadi worker, anganwadi helper, pregnant women, lactating mother, children, adolescent girl. సరే, ఈ విధంగా కొత్తగా డిజైన్ చేశారండి. ఓకే, తర్వాత ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ లాగిన్ అని ఉంది కాబట్టి డైరెక్ట్గా కొందరు లాగిన్ అవుతున్నారండి. కానీ డైరెక్ట్గా లాగిన్ కావద్దు. ఇక్కడ ఫర్గాట్ MPIN are password అని చూసారండి. మనము పాస్వర్డ్ని అప్డేట్ చేసుకోవాలి, అంటే ఎంపిన్ని అప్డేట్ చేసుకోవాలి. డైరెక్ట్గా లాగిన్ అవ్వద్దు. ఫర్గాట్ MPIN are password అని చూసారండి. మన ఎంపిన్ ఒకసారి అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటేనే మనకి లాగిన్ అవుతుందండి. Okay, forgot MPIN or password దాని మీద టచ్ చేస్తున్నాను. తర్వాత ఎంటర్ మొబైల్ నెంబర్. పోషణ్ ట్రాకర్లో ఏ నెంబర్ అయితే రిజిస్టర్ అయి ఉంటుందో ఆ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేయాలండి. తర్వాత గెట్ ఓటీపీ దీని మీద టచ్ చేస్తే ఆ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ నాలుగు అంకెల నెంబరు ఇక్కడ మనం ఈ బాక్సుల్లో వేసుకొని కింద వెరిఫై అండ్ ప్రొసీడ్ అని ఉంటుందండి, దాని మీద టచ్ చేయాలి. తర్వాత సెట్ MPIN అని చూపిస్తుందండి. MPIN మళ్ళీ ఒకసారి మనము అప్డేట్ చేసుకోవాలి. ఇంతకుముందు ఏ MPIN అయితే మీరు ఉపయోగించారో ఆ ఎంపిన్నే ఇక్కడ రెండుసార్లు నమోదు చేసి కింద సబ్మిట్ అని ఉందండి, సబ్మిట్ మీద టచ్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తుందండి message, MPIN has been reset successfully అని చూపిస్తుంది. Okay, forgot MPIN password update చేయటం అయిపోయిన తర్వాత అప్పుడు మనం లాగిన్ కావాలండి. లాగిన్ మీద టచ్ చేయాలి. తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది, sign in to your account అని చూపిస్తుంది. తర్వాత గమనించినట్లయితే మొబైల్ ఆర్ ఈమెయిల్ అని అడుగుతున్నారండి. ఇక్కడ మనం కన్ఫ్యూజ్ కావద్దు, ఈమెయిల్ అవసరం లేదండి. మొబైల్ నెంబర్ మాత్రమే ఈ బాక్స్లో మనం ఎంట్రీ చేసి కింద పాస్వర్డ్ అని అడుగుతున్నారు. పాస్వర్డ్ అంటే మన ఎంపిన్ అండి. మనం ఇప్పుడు సెట్ చేసుకున్నాం కదా ఎంపిన్, ఆ ఎంపిన్నే మనం ఇక్కడ టైప్ చేసుకొని తర్వాత రిమెంబర్ మీ ఈ బాక్స్ టిక్ పెట్టాలి. కింద సైన్ ఇన్ అని ఉంటుంది, సైన్ ఇన్ మీద టచ్ చేయాలి. ఇక్కడ మొబైల్ నెంబర్, ఇక్కడ ఎంపిన్ వేసి కింద టిక్ పెట్టాలండి ఈ బాక్స్కి. తర్వాత సైన్ ఇన్ అని ఉంటుంది, సైన్ ఇన్ మీద టచ్ చేయాలి. సైన్ ఇన్ మీద టచ్ చేస్తే సక్సెస్ఫుల్గా పోషణ్ ట్రాకర్ ఓపెన్ అయింది. ఈ కొత్త వర్షన్లో మనకి ఈ ఒక్క పాయింటే మెయిన్గా చెప్పారండి, new authentication system implemented for login. ఆ లాగిన్ పేజీని మనకి కొత్తగా చూపించారండి. ఎంపిన్ని అప్డేట్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ పాయింట్ గమనించినట్లయితే మైనర్ బగ్ ఫిక్సెస్, ఇది మనకి ప్రతిసారి వస్తూనే ఉంటుంది. ఏదైనా బగ్స్, ఎర్రర్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని తొలగించారని అర్థము. ఓకే, ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.